హైదరాబాద్ దోమలగూడ అశోక్ నగర్ లింక్ బ్రిడ్జిని వెంటనే ప్రారంభించాలని మాజీ కార్పొరేటర్ టి రవీందర్ డిమాండ్ చేశారు. తాను కార్పొరేటర్గా ఉన్న సమయంలో లింక్ బ్రిడ్జ్ నిర్మాణానికి ప్రతిపాదనలు పంపి నిర్మాణానికి ఫౌండేషన్ వేశామన్నారు. దాదాపు 20 ఏళ్ల బ్రిడ్జి నిర్మాణం పెండింగ్లో పడిందన్నారు. ఇటీవల నిర్మాణ పనులు పూర్తయినప్పటికీ బ్రిడ్జిని ప్రారంభించలేదని ఆక్షేపించారు. గతంలో ఏర్పాటు చేసిన ఫౌండేషన్ స్టోన్ తిరిగి ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. బ్రిడ్జిని వెంటనే ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని మాజీ కార్పొరేటర్ రవీందర్ హెచ్చరించారు.
జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. గతంలో 2001లో ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా పార్టీ యొక్క శాసనసభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారు ప్రజలకు అందుబాటులో ఉండాలని, స్థానిక ఉన్న ప్రజలకు ఇబ్బందులు జరుగుతున్నాయని 2001 సంవత్సరంలో లింకు బ్రిడ్జులు ప్రజలకు అనుసంధానం చేయాలని లింకు బ్రిడ్జులు ప్రతిపాదన తీసుకురావడం జరిగింది అసెంబ్లీలో. ఇక్కడ ఉన్నటువంటి సూరజ్ నగరు, ఎల్ఐసి నుండి గాంధీనగర్ పోయే బ్రిడ్జ్ ఒకటి, హిమాయత్ నగర్ స్ట్రీట్ నెంబర్ 6, 7 నుండి వచ్చే మున్సిపల్ క్వార్టర్స్ వినాయక్ నగర్కి వచ్చే బ్రిడ్జ్లను ప్రతిపాదనలు ప్రతిపాదించడం జరిగింది. దానికి అనుగుణంగా 2002 సంవత్సరంలో మున్సిపల్ కౌన్సిల్లో బడ్జెట్లో పెట్టి అప్పుడు నన్ను ఎన్నుకున్నటువంటి ఇక్కడ స్థానిక కార్పొరేటర్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. 2002 సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి జనరల్ బాడీలో ఈ యొక్క బ్రిడ్జ్లన్నిటి కూడా శాంక్షన్ చేసి కేవలం 6 నెలల్లో హిమాయత్ నగర్ స్ట్రీట్ నెంబర్ 7లో వచ్చేటువంటి వినాయక నగర్ బ్రిడ్జ్ను 6 లక్షలతో ప్రారంభం చేసినాం. తద్వారా దోమలగూడ వార్డు ఆఫీస్కి వచ్చేటి మున్సిపల్ బ్రిడ్జ్ని కూడా 6 లక్షలతో ప్రారంభం చేసుకోవడం జరిగింది. ప్రజలకు అనుసంధానం చేసినటువంటి బ్రిడ్జ్లు అప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారు ప్రతిపాదించినటువంటి ఈ యొక్క బ్రిడ్జ్లను మేము కార్పొరేటర్లుగా దీని విజయం సాధించినాం. సూరజ్ నగర్ బ్రిడ్జ్ను కూడా 2006 సంవత్సరంలో బడ్జెట్లో 2,99,00,000 పెట్టి ఈ బ్రిడ్జ్ను శాంక్షన్ చేయడం జరిగింది. 2006లో జరిగినటువంటి ఫిబ్రవరి 9లో జరిగినటువంటి ఇక్కడ ఫౌండేషను ఆ రోజు మరి దాని ప్రతిపాదికన మెల్లమెల్లగా దీని బడ్జెట్ పెంచుతూ మున్సిపల్ అధికారులు 5 కోట్ల బ్రిడ్జ్గా దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం? 3 వంకలు తిరిగినటువంటి బ్రిడ్జ్ను ఈ 30 సంవత్సరాల దగ్గరకు వస్తున్న ఈ బ్రిడ్జ్ ఇంకా ప్రారంభానికి నోచుకోలేదు. మేము అదే అడుగుతా ఉన్నాం అధికారులను, మరి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ బ్రిడ్జ్ ఇంకా సూరజ్ నగర్ బ్రిడ్జ్ ప్రారంభోత్సవానికి నోచుకోలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఆనాడు గతంలో ఉన్నటువంటి మేయర్ తీగల కృష్ణారెడ్డి గారు, స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ గారు, నాయిని నరసింహారెడ్డి శాసనసభ్యులుగా ఉండే 2006లో ఆ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి బ్రిడ్జి నేటికి కూడా నోచుకోలేదంటే మున్సిపల్ అధికారులు.